ఇప్పుడు సరగసీ యాక్టే కాకుండా ఇప్పుడు డోనర్ ఎవరైతే భర్త ఉన్నారో అతని స్పెర్మ్ కా అంటే ఇప్పుడు అక్కడ ప్రాబ్లమ్ అదే వచ్చింది కదండీ! ఇప్పుడు ఈ ఇష్యూలోనే యాక్చువల్‌గా ఏదైతే ఇప్పుడు దొరికారో వాళ్ళు. బిచ్చగాళ్ళకి వాళ్ళకి పోర్న్ ఫిల్మ్స్ చూపించి వాళ్ళ దగ్గర నుంచి అంటే ఆహ్, బిర్యానీ, మద్యం ఇప్పిస్తాం, మందు బాటిల్ ఇస్తాం అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి కూడా కలెక్ట్ చేశారు. ఇట్లాగని కూడా రకరకాల వార్తలైతే వస్తున్నాయి. అంటే నిజంగా ఇవి నిజమైతే చాలా బాధాకరమైన వార్తలు. అంటే, అంటే మాతృత్వాన్ని ఆ విధంగా రోడ్డు మీద పడేసిన ఆహ్, ఇవి. ఎందుకంటే అక్కడికొచ్చేవాళ్ళు ఎంత ఎమోషనల్ బాండేజ్‌తోని, ఎంత ఎమోషనల్ స్ట్రెస్‌తోని వస్తారో ఆహ్, మన మనలాంటి వాళ్ళం కొంచెం అర్థం చేసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. కానీ అక్కడికొచ్చిన తర్వాత అది కాకుండా ఎవరెవరిదో ఇట్లాగా అనేటప్పుడు ఆ పరిస్థితులు అవన్నీ రేపు పొద్దున్న ఆ పిల్లలు ఆహ్, నిజంగా ఇప్పుడు ఆహ్, పుట్టిన పిల్లలు ఆ బేబీలు గ్రోనప్ అయినప్పుడు వాళ్ళ మీద ఎలాంటి పరి ఆహ్, ఎలాంటి ఆహ్, ఒక దీన్ని తెచ్చే అవకాశం ఉంది?
డెఫినెట్లీ ఇంపాక్ట్ ఉంటుంది రకరకాల ఫార్మ్స్లో. చాలాసార్లు వాళ్ళు ఈ ఏంటంటారు ప్రీనేటల్ స్టేజెస్ నుంచి, అంటే పిల్లడు కడుపులో ఉన్నప్పటి నుంచి చుట్టుపక్కల సిట్యుయేషన్స్ ఇంపాక్ట్ చేస్తాయి.
ఆ!
సో ఇనీషియల్ స్టేజెస్లో కేర్ గివర్స్ కానీ పేరెంట్స్ కానీ ఎలాగా పెంచుతారు, ఎలాగ ఎత్తుకుంటారు, వాళ్ళు ఏం వింటారు. సో పేరెంట్స్ అనుకుంటారు పిల్లలు చిన్నోళ్ళు వాళ్ళకి అర్థం కాదని, బట్ వాళ్ళు ప్రతిదీ ఇచ్చేసుకుంటూ ఉంటారు అనమాట.
హ్మ్. అంటే ఇమాజినేషన్ అండి? అదర్‌వైజ్ బ్రెయిన్‌లోకి తీసుకుంటారా?
ఇమాజినేషన్ కాదు, బ్రెయిన్లోకి తీసుకుంటూ ఉంటారు చిన్నప్పటి నుంచి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇంట్లో ఫ్రిక్షన్ ఉందనుకోండి, త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ కదా వాళ్ళకి అర్థం కాదు మనం కొట్టుకుంటే అనుకుంటారు.
ఓకే. ఓకే.
డెఫినెట్లీ అలాంటివన్నీ వైలెన్స్, ఇంట్లో ఉన్న ఫ్రిక్షన్, ఇవన్నీ పిల్లల్ని ఇంపాక్ట్ చేస్తాయి. సో కాబట్టి ఇలాంటి పిల్లలు చాలా కేసెస్లో క్రిమినల్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంది.
ఓహ్! బా అంటే సైకలాజికల్‌గా మారే అవకాశం ఉందండి?
ఎందుకు రీసెర్చ్, ఇది నేను చెప్తున్న విషయం కాదు, there's lot of research that's being done.
Okay.
So మనం తీసుకున్నట్లయితే వార్కి ఎక్స్పోజ్ అయిన పిల్లలు, సో వార్లో తల్లిదండ్రులు చనిపోయిన పిల్లలు, నెక్స్ట్ అనాథలు అయిపోయిన పిల్లలు, ఇట్లా వైలెన్స్ తల్లిదండ్రులు ఎక్కువ కొట్టుకుంటున్న పిల్లలు, ఇట్లా పెంచుకున్నా అని తెలిసిన పిల్లలు, ఇలాంటి ఏంటంటే ఒకలాంటి డిస్సాటిస్ఫాక్షన్ వచ్చేసి డిప్రెషను, నెక్స్ట్ ఇంకా ఈ పీటీఎస్డి, పోస్ట్ ట్రామా స్ట్రెస్, ఇవన్నిటికీ దారితీసే పరిస్థితులు ఉంటాయి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటు సివియర్ మెంటల్ డిజార్డర్స్ కూడా డెవలప్ అవ్వచ్చు అవ్వచ్చు స్కిజోఫ్రీనియా కానీ మనకి బీపీడీ కానీ ఇలాంటివి డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. హ్మ్. హుహుహుహు. సో, అంటే ఇప్పుడు యాక్చువల్‌గా ఇలాంటి కేసెస్‌లోని ఇప్పుడు తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ డీఎన్ఏ టెస్ట్‌లకి కూడా ప్రిపేర్ అవుతున్నారు అన్నట్టు కూడా వినిపిస్తుంది. ఈవెన్ కమిటీ కూడా బహుశా ఏదో కమిటీ ఎవరో వేసినట్టున్నారు. రీస ఇన్వెస్టిగేషన్ అయితే నడుస్తూ ఉంది. సో, వాళ్ళు కూడా మేబీ ఆహ్, దానికి ఎథికల్‌గా ఓకే అనే అవకాశం అయితే ఉంది. రేపు పొద్దున్న డీఎన్ఏ టెస్ట్‌లలో జరిగిన తర్వాత వీళ్ళు మా బిడ్డ కాదు, మా డీఎన్ఏతో పుట్టలేదు అని తెలిసినప్పుడు ఆ తల్లిదండ్రుల మానసికమైన పరిస్థితి ఎలా ఉంటుందండి?
డెఫినెట్లీ షాక్కి గురవుతారు. ట్రామా అంటాం, ట్రామా ట్రామా అంటారు. ట్రామా అంటే ఏంటి? It's nothing but a shock.
Okay.
ఇప్పుడు బాడీకి ఇప్పుడు సడన్ గా మీకు లారీ వచ్చి హిట్ చేసేస్తే ట్రామాటిక్ ఇంజరీ అంటారు.
హ్మ్.
సడన్ గా బ్రెయిన్ డెడ్ అయిపోతారు, లేదా ఏదో అయిపోద్ది.
Okay.
సో అది ఏంటి? Traumatic injury, trauma, shock. మన బాడీకి తీసుకోలేనిది ఫిజికల్ షాక్, అది ఫిజికల్ Trauma.
Shock. Yeah! Okay. Okay.
Brain కి మన సడన్ గా షాక్ అంటే అప్పటిదాకా ఇమాజిన్ చేయలేనిది ఏదో సడన్ గా షాక్ షాక్ కొట్టింది అంటారు సడన్ గా.
హ్మ్. అవును. అవును.
సో అలాగే మనకి బ్రెయిన్ కి ట్రామా, అదొక ట్రామా కింద రిజిస్టర్ అయిపోతుంది.
హ్మ్.
And it depends on the individual again. If వాళ్ళు కొంచెం స్ట్రాంగ్ పర్వాలేదు అనుకుంటే they can get along.
Okay.
లేదు చూడండి వాళ్ళు ఎంత దారుణమైన విషయం అంటే, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్లో నేను ఒక జిమ్కి వెళ్ళేదాన్ని.
హ్మ్. ఓకే. ఆ!
ఆ జిమ్కి పైన టాప్ ఫ్లోర్లో ఒక ఐవీఎఫ్ సెంటర్ ఉండేది.
ఆహా!
ఇది ఎప్పుడు before Covid, just before Covid.
Okay. ఆ! Three four years. Yeah!
So మేము అప్పుడప్పుడు పై ఫ్లోర్లోని కొన్ని సూర్య నమస్కారాలు అడిషనల్గా ఏమైనా చేయాలనుకున్నప్పుడు లేదా బై మిస్టేక్ ఆ ఫ్లోర్కి వెళ్ళిపోయేవాళ్ళం అప్పుడప్పుడు, లేదా ఎవరైనా లిఫ్ట్ ప్రెస్ చేస్తే.
Okay. Okay. హ్మ్.
సో వెళ్ళినప్పుడు మాకు అసలు నాకు అసలు పర్సనల్గా ఎంత జాలేసి ఎంత మనసు బాధగా అనిపించేది అంటే, పుస్తులు తాడు బంగారం లేని, అంటే పసుపు తాడు వేసుకుంటారు చూసారా, చాలా చాలా poor ladies, Poor people, పాపం చాలా పేదవాళ్ళు అనమాట, బిలో పావర్టీ లైన్ లాంటి వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును. okay. హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళ దగ్గర లక్షలకి లక్షలు డబ్బులు తీసుకుని అంత వాళ్ళ అప్పులు చేసి కూడా, వాళ్ళు అప్పు ఆటోలో వచ్చేవారు అక్కడికి ఐవీఎఫ్.
హ్మ్. హ్మ్.
సో అలాంటి వాళ్ళు అప్పులు చేసుకుని ఇంత డబ్బు ఖర్చు పెట్టి చివరికి ఎంతో అంటే వాళ్ళు ఎంతో it's like so much emotions పెట్టుకుని, ఎంతో నమ్మకం పెట్టుకుని, సెంటిమెంట్లు పెట్టుకుని డాక్టర్నే దైవం అనుకుంటారు.
అవును.
సో అలాంటి వాళ్ళకి ఇలా జరిగితే అసలు ఆలోచించండి. అది
మీకు అంటే అక్కడికి వెళ్ళినప్పుడు అలాంటి వాళ్ళు కనిపించేవారండి?
బయట కూర్చునేవారు.
అబ్బా! ఆ!
ఇప్పుడు గ్లాస్ ఇది ఉండేది, గ్లాస్ రిసెప్షన్ ఐవీఎఫ్కి.
ఓకే.
సో బయట కూర్చునేవారు, కిందన జిమ్కి వచ్చే వాళ్ళందరూ ఒకలా ఉంటారు. సో అది కొంచెం పాష్గా ఉండేది ఐవీఎఫ్ క్లినిక్, తెలిసిందే కదా, చాలా పాష్గానే ఉంటుంది.
ఆ! ఆ!
సో ఇక్కడ అంత
అంటే డబ్బులెక్కువ లాగాలంటే పాష్‌గానే ఉండాలి గదా!
సో అలా
అంటే అహా! నేనిది అంటే వాళ్ళని అంటే అన్ని ఐవీఎఫ్ సెంటర్‌లో అలా అని కాదు గాని నా ఉద్దేశం. అంటే ఇలాంటి కేసెస్ చూసినప్పుడు ఎవరు నమ్మాలి? ఎవరు నమ్మకూడదనేది కూడా ఒక డౌట్ అనేది వచ్చేస్తూ ఉంటుందండి. అంటే మంచి మంచిగా చేసే నిజంగా ప్రాపర్‌గా అన్ని నామ్స్‌తో చేసేవాళ్ళు కూడా ఆహ్, వాళ్ళని కూడా డౌట్ చేయాల్సిన పరిస్థితి అంటే వాళ్ళని కూడా ఆహ్, అనుమానించాల్సిన పరిస్థితులొచ్చేస్తున్నాయి. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి. అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఇందాక అంటే పుస్తుల తాడు వేసుకున్న వాళ్ళు, అంటే పసుపు తాడు వేసుకున్న వాళ్ళు పుస్తులు అన్నీ పెట్టేసి, కుదువ పెట్టేసి పాపం డబ్బులైతే తెచ్చుకొని పసుపు తాడు కట్టుకొని వచ్చిన వాళ్ళు కూడా అంటే మాతృత్వం అనే మధురిమ కోసం అంటే ఆ ఎక్స్‌పీరియన్స్ కోసం వాళ్ళ పిల్లల కోసం వాళ్ళు పడే తపన అలాంటివన్నీ చూసినప్పుడు మీకేమనిపించేదండి? అంటే వాళ్ళ సైక్ల ఒక సైకాలజిస్ట్‌గా మీరు ఎక్కడ కనెక్ట్ అయ్యేవారు వాళ్ళకి? అంటే ఏ విషయంలో వాళ్ళకి కనెక్ట్ అయ్యేవారు?
అంటే కనెక్ట్ అనేం కాదు, I think it's an unnecessary obsession, too much. ఇప్పుడు పిల్లలు కావాలనుకోవడం ఓకే, బట్ టూ మచ్ మాకు కావాలి కావాలి అంత అనుకున్నప్పుడు వీళ్ళు ఏంటంటే దాన్నే క్యాష్ చేసుకుంటున్నారు. ఇప్పటికైనా అందరూ కళ్ళు తెరవండి. మాతృత్వం అంటే మీ పిల్లలే కాదు, ఎవరిని ప్రేమగా చూసుకున్నా అది మాతృత్వం కిందే వస్తుంది. సో నేను యాజ్ అ సైకాలజిస్ట్ మాట్లాడాలంటే మాతృత్వం అనేది పేద పిల్లలకి పెట్టినా వస్తుంది, మీరు పేద పిల్లల్ని ప్రేమగా చూసుకున్నా వస్తుంది, ఎవరి పిల్లలనైనా ప్రేమగా చూసుకో, మీ ఇంటి పక్కన పిల్లలు ఉంటే వాళ్ళని ప్రేమగా చూసుకోండి. సి ఏదైనా వర్కౌట్ అయితే ఓకే, లేదంటే మీ స్థాయికి మించి, నేను ఒకటి చెప్తున్నాను, మీ స్థాయికి మించి మీ ఓపికకి మించి ఇలా లక్షల లక్షలు అప్పు చేసి ఆ అప్పులు తీర్చలేక ఇన్ని ప్రాబ్లమ్స్ పడి పిల్లల్ని అయితే కనొద్దండి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళకి ప్రాబ్లమే. సో ఇప్పుడు ఎలా ఉంటుందంటే పిల్లల్ని కనేసి వాళ్ళు మాకు డబ్బులు తెస్తారు, వీళ్ళకి ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, సో వాళ్ళని పెంచలేక రకరకాల ప్రాబ్లమ్స్ పడుతూ ఉంటారు.
ఓకే. అవును.
If you're financially well settled I totally accept.
ఆ! Okay.
ఇలా పిల్లల కోసము పరువు కోసము ఇట్లా మీ ఆస్తులు అమ్ముకొని మీరు అప్పులు చేసుకొని మళ్ళీ వాళ్ళు పెంచాలంటే ఎంత బర్డన్. ఇండియాలో ఒక కిడ్నీ రేస్ చేయాలంటే కాస్ట్ ఎంత, మళ్ళీ స్కూల్కి పంపించాలి, ఎక్స్పెన్సెస్ అన్ని బేర్ చేయాలి, మీరు ఎమోషనల్గా అంత స్ట్రాంగ్గా ఉన్నారా?
ఆ!
సో ఇవన్నీ బేరేజ్ వేసుకుని ఇవన్నీ అండర్స్టాండ్ చేసుకుని ప్రిపేర్డ్నెస్ అంటాం. యాజ్ అ సైకాలజిస్ట్ నేను చెప్తుంది అంటే preparedness, financial, emotional, psychological, ethical అన్ని విధాలుగా కన్సిడర్ చేసుకుని పెంచగలనంటే పెంచుకోండి.
ఓకే.
అంతేగాని పిల్లలు పుట్టి మాకేదో మమ్మల్ని పెద్దయ్యాక చూసుకోవాలి పెద్దయ్యాక చూసుకోవాలి it's very selfish.
ఆ!
పెద్దయ్యాక పెద్ద ఏజ్లో నన్ను ఎవరు చూసుకుంటారు, కంప్లీట్లీ సెల్ఫిష్ అది.
హ్మ్. <chuckles> ఆ! అవును.
అది మాట్లాడడం only one side of the coin.
నిజమే అది.
See wanting it's too much. ఎప్పుడు న్యాచురల్గా పుడితే పర్లేదు,
అంటే కాదండి. అలా కాదండి. ఇప్పుడు పెద్దయిన తర్వాత చూసుకోవాలని కోరుకోవడం షెల్ఫిష్ అన్నారు గదా! అంటే ఆహ్, ఆ కోరిక కోరుకోవడంలో ఆహ్, అంటే తప్పేముంది? తప్పేముంది అని అడుగుతున్నాను.
తప్పుంది.
ఎలా?
ఎలా అంటే మామూలుగా పిల్లలు సంతోషంగా ఉండాలి, మాకు ప్రేమ చూపించాలి, మాతో కలిసి ఉండాలి, మమ్మల్ని పట్టించుకోవాలి అన్నంత వరకు కరెక్ట్.
ఆ! ఓకే. హ్మ్. ఓకే.
కొంతమందికి అబ్సెషన్ ఉంటుంది. సో చాలా నేను చూస్తున్నా, నాకు వచ్చిన క్లయింట్స్ కానీ పేషెంట్స్ కానీ ఏం జరుగుతున్నదంటే టూ మచ్ వీళ్ళ లైఫ్లో ఇన్వాల్వ్మెంట్.
హ్మ్. హ్మ్. ఓకే.
సి సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత
హ్మ్.
చిన్న డిటాచ్మెంట్ అనేది ఉండాలి.
అవును.
అబ్బాయికి పెళ్లి చేసిన తర్వాత కూడా ఒక certain healthy level of detachment ఉండాలి.
Detachment for attachment.
Detachment, detach to attach.
అదే అదే. అవును. ఒక మంచిగా అటాచ్‌మెంట్. అంటే ఆ relation బావుండడం కోసం డిటాచ్‌మెంట్ అనేది ఉండాలి.
Yeah yeah exactly.
హ్మ్.
ఇప్పుడు పెళ్లి చేసి పంపించిన తర్వాత ఒక కొడుకు ఒక కూతురు సేమ్ కాదు.
ఓకే.
చిన్న పిస డిటాచ్మెంట్ ఉండాలి.
హ్మ్.
ఓకే, నా కొడుకు నాకు అవసరమైతే వస్తాడు, నా కూతురు నాకు అవసరమైతే వస్తుంది, అంతేగాని నేను ఇరవై నాలుగు గంటలు నన్నే చూసుకో నన్నే చూసుకోవాలి అని లేదు. మీకు మళ్ళీ మీకు ఒంట్లో బాగాలేకపోతే వచ్చి చూసుకుంటారు, ఇదంతా ఓకే. ఇలా అనుకోవడం వల్ల మీకు ఒక మానసిక స్ట్రెంగ్త్ వస్తుంది, you will be able to face consequences.
హ్మ్.
So నేనేమంటున్నానంటే చూసుకోవడం మానేయండి, ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టేయండి, ఇలా టూ మచ్ ఆఫ్ ఫ్రిక్షన్ వచ్చేస్తుంది. సో ఇలాంటివి జరగకూడదు అంటే balance is very very important.
Okay.
So ఎందుకు మనం చూస్తున్నాం ఈ మధ్యకాలంలో తల్లిదండ్రులను తిట్టడం, ఓల్డ్ ఏజ్ హోమ్స్కి పంపించడం ఎందుకు జరుగుతుంది? బ్యాలెన్స్, ఫ్యామిలీలో బ్యాలెన్స్ ఉండాలి.
అంటే అంటే ఆ బ్యాలెన్స్ అనేది కోల్పోతున్నారా? ఓకే.
పిల్లల నుంచి బ్యాలెన్స్ ఉండాలి, తల్లిదండ్రుల నుంచి కూడా బ్యాలెన్స్ ఉండాలి.
ఓకే.
సి నీ పెళ్ళాన్ని వదిలే లేదా నీ మొగుడిని వదిలే, నువ్వు నాతో పాటే ఉండు, అలా that should not be it.
హ్మ్.
నువ్వు మేము సంతోషంగా ఉన్నాం, అవసరమైతే నువ్వు వస్తావని మాకు తెలుసు, అవసరమైతే నువ్వు వస్తావు, but you have your own life. నువ్వు నీ పెళ్ళంతో హ్యాపీగా ఉండు, నువ్వు నీ మొగుడితో హ్యాపీగా ఉండు. సో వాళ్ళు ఎలా ఫ్యామిలీ, వీళ్ళు కూడా అలా family.
Okay.
So that is how families cherish.
Okay.
So too much involvement is very bad. అది నేను టూ మచ్ కేసెస్ చూస్తున్నాం ఈ మధ్య, ఫ్రీడమ్ ఇవ్వకపోవడం వల్ల.
అంటే అలాంటి కేసెస్ అవునా? ఆహా! ఓకే. అంటే ఫ్రీడమ్ ఎవరు ఇవ్వట్లేదు? పిల్లలు ఇవ్వట్లేదా తల్లిదండ్రులకి?
తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఇవ్వట్లేదు.
లేకపోతే తల్లిదండ్రులు ఇవ్వట్లేదా?
మన ఇండియన్ సొసైటీస్లో తల్లిదండ్రులు ఇవ్వట్లేదు
తల్లిదండ్రులే ఇవ్వట్లేదు. హ్మ్. <chuckles> ఓకే.
ఇవ్వట్లేదు.
హ్మ్.
అంటే సనాతన ధర్మం ఇవన్నీ మాట్లాడుకుంటే, సి నేను హిందూని, నేను బ్రాహ్మణ్ణి, సనాతన ధర్మం వేరు, మారుతున్న పరిస్థితులకు తగ్గట్టు మనం కూడా మనం ఐడియాలజీని మార్చుకుంటా ఉండాలి.
ఓకే. హ్మ్.
సి ఇంతకు ముందు రుబ్బేవారు ఇడ్లీ చేయాలంటే, ఇప్పుడు మీరు రుబ్బుతున్నారా?
అవును. అవును. అవును.
లేదు. ఇంతకుముందు సరుకులు తెచ్చుకోవాలంటే ఎక్కడికో వెళ్ళి నడుచుకుని వెళ్ళి తెచ్చుకునేవారు. మీరు చేస్తున్నారా? దాన్ని ఏమంటారు, ఇన్స్టామార్ట్, బ్లింకిట్లోంచి ఆర్డర్ చేసుకుంటున్నారు, స్విగ్గీ చేసుకుంటున్నారు ఏమైనా తినాలనిపిస్తే. సో ఇన్ని మార్పులు, మీరు మనం వేసుకునేవన్నీ బ్రాండెడ్ క్లాత్స్.
హ్మ్.